2024 జనవరిలో నరేంద్ర మోదీ గారు లక్షద్వీపులు వెళ్ళి సాహసాలు చేయాలనుకుంటున్నటువంటి వారు ఇక్కడికి రండి అన్నారు. దానికి మాల్దీవులు ఏదో పెద్ద ఇక్కడ మమ్మల్ని మా యొక్క పర్యాటకాన్ని నాశనం చేయడానికి నరేంద్ర మోదీ లక్షద్వీపులు వచ్చి ఇలాంటి ప్రకటనలు చేశారు అంటూ వాళ్ళైతే చాలా వరకు నరేంద్ర మోదీని అలాగే భారతదేశాన్ని తిట్టిపోశారు. దాంతో వెంటనే పర్యాటకులు మిగతా ప్రజలందరూ కలిసి బాయ్కాట్ మాల్దీవులు అంటూ పిలుపునిచ్చారు. ఆ వీడియోలు అవన్నీ కూడా వైరల్ అవ్వడంతో సోషల్ మీడియాలో దెబ్బకి మాల్దీవుల యొక్క పర్యాటకం పడిపోయింది. అసలు మాల్దీవులు బ్రతుకుతున్నదే పర్యాటకం వల్ల. మాల్దీవులు కావచ్చు, టర్కీ కావచ్చు, ఇలాంటి దేశాలన్నీ పర్యాటకం మీద ఆధారపడినటువంటి దేశాలు. అయితే పూర్తిగా పర్యాటకం మీద ఆధారపడినటువంటి దేశం మాత్రం మాల్దీవులు. దాంతో తన తప్పు తెలుసుకోకుండానే చైనాతో అంటగట్టి చైనా ఫస్ట్ అనే నినాదం తీసుకొచ్చి ఏవేవో చేస్తే చైనా వాడు పొమ్మన్నాడు. చివరికి ఏమైంది, నరేంద్ర మోదీ గారి యొక్క పవర్ తెలిసి ఇక్కడ ప్రజలు కూడా నరేంద్ర మోదీకి విపరీతంగా సపోర్ట్ చేస్తున్నారని, నరేంద్ర మోదీని ఏదైనా మాట అంటే ప్రజలు కూడా రియాక్ట్ అవుతున్నారని తెలుసుకున్నటువంటి ఆ దేశ అధ్యక్షుడు ముయజ్జు వెంటనే భారతదేశం వచ్చి నరేంద్ర మోదీ గారి దగ్గర మోకరిల్లి, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక మీరు మమ్మల్ని ఆదుకోవాలి, మీరు తప్ప మాకు ఎవరున్నారు అంటూ మళ్ళీ అందితే కాలు అందకపోతే జుట్టు అనే పద్ధతితో మాట్లాడితే నరేంద్ర మోదీ గారు కూడా వాళ్ళకి కొంత అప్పు ఇవ్వడం జరిగింది. అంతకుముందు కూడా మనం 40 కోట్ల డాలర్లు అయితే అప్పుగా ఇచ్చాం. మరి ఇంత జరిగినా కూడా నరేంద్ర మోదీ గారు ఇప్పుడు అక్కడ ఎందుకు వెళ్ళాలంటే వెళ్ళాలి. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటి మీద కూడా చైనా ప్రభావం తన యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి పాకిస్తాన్, శ్రీలంక, అలాగే నేపాల్, బంగ్లాదేశ్, ఇలా ఈ దేశాలన్నింటిపైన కూడా పట్టు సాధించి మనల్ని ఇరుకును పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేస్తుంది. అదే భాగంగా ఇప్పుడు మాల్దీవుల్లో కూడా చైనా ప్రాబల్యం పెరగడానికి ప్రణాళికలు రచిస్తుంది. కాకపోతే వాళ్ళకి వీళ్ళకి కొన్ని విషయాల్లో పొంతం లేదు. ఇప్పుడు చైనా చాలా విషయాల్లో మాల్దీవుల్లో కూడా పెట్టుబడులు పెట్టడానికి చూస్తుంది. కానీ ఆ పెట్టుబడుల విషయంలో కొంచెం వాళ్ళకి వీళ్ళకి పడలేదు. అదే కనుక జరిగితే చుట్టుపక్కల దేశాలన్నీ కూడా చైనా అధీనంలో ఉంటాయి. ఎప్పుడూ కూడా అభివృద్ధి చెందాలనుకుంటున్నటువంటి దేశం అంటే మనలాంటి దేశం ఎప్పుడూ చుట్టుపక్కల దేశాలతో కూడా ఐక్యమత్యంతో ఉండాలి తప్ప తగువు పెట్టుకోకూడదు. అలాగని పాకిస్తాన్ లాంటి దేశంతో మనం స్నేహం చేయాల్సిన అవసరం లేదు. చైనా ఎంత దాన్ని సంకనాకినా, లేకపోతే దాన్ని ఎంత పొగిడినా, లేకపోతే ఎంత దత్తపుత్రుడిలాగా ప్రేమించినా సరే మనకు అనవసరం. మనకు వచ్చిన నష్టం అయితే ఏముండదు. ఎందుకంటే పాకిస్తాన్తో మనకి ఎప్పటికీ కూడా స్నేహం కుదరదు, స్నేహం మంచిది కూడా కాదు. ఇక బంగ్లాదేశ్తో కూడా మనం స్నేహం విడిచిపెట్టే అవకాశాలు ఉన్నాయి, స్నేహం విడిచిపెట్టే పరిస్థితులు కూడా వస్తాయి, మనకు అవసరం లేదు కూడా.
చైనా అంటే పూర్తిగా చైనా మీద ఆధారపడిపోయినటువంటి దేశాలతో మనకేం సంబంధం లేదు. కానీ వీలైనంత వరకు కూడా మనం ఈ చుట్టుపక్కల దేశాలతో స్నేహంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. పైగా మొయిజ్జు తన తప్పుతను తెలుసుకొని వచ్చాడు కాబట్టి ఈ దేశం మీద మనకి పట్టు ఉండాలి. కాబట్టి ఇప్పుడు మోదీ గారు అయితే స్వతంత్ర దినోత్సవం కోసం అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇంకెక్కడ ఒక దౌత్య సంబంధాలు చూడండి. ఏం నరేంద్ర మోదీని అయితే వాళ్ళు తిట్టిపోశారో, వాళ్ళు విమర్శించారో, అదే నరేంద్ర మోదీని పిలిపించుకొని మరి దేనికి, స్వాతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా పిలిపించుకున్నారనమాట. అది దౌత్య సంబంధం అనమాట. నరేంద్ర మోదీ గారు ఏది చేసినా సరే ఆయన వ్యక్తిగతంగా కాదు, ఈ దేశం గురించి, ఈ దేశం మరి 10, 20, 30 సంవత్సరాల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కాబట్టి ఇలాంటివన్నీ చెయ్యక తప్పదు.